ఇప్పటివరకే ఒక పక్క ఫిర్యాదు చేసిన సిచ్యువేషన్ అయితే కనిపించింది. దాంతోపాటుగా కాంగ్రెస్ కు సంబంధించిన ఎమ్మెల్యేలు చాలా మంది కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో తిరుగుతున్నారు అని చెప్పేసి కూడా ఇప్పటివరకే ఈసీఐ కూడా కామెంట్ చేసిన నేపథ్యంలో కాసేపటి క్రితమే ఎన్నికల ప్రధాన అధికారి కూడా స్పందిస్తూ కూడా ఎవరైతే లోకల్ వాళ్ళు కాకుండా నాన్ లోకల్ వాళ్ళు నియోజకవర్గంలో పర్యటిస్తున్నారో వారిపైన కూడా కేసులు నమోదు చేయాలి అంటూ కూడా ఇప్పటివరకే ఒక నిర్ణయాన్ని అయితే తెలిపిందని చెప్పుకోవచ్చు. ఎవరైతే నాన్ లోకల్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఏదైతే ఎన్నికల ప్రచారం మూస్తుందో మూసిన వెంటనే వారి నియోజకవర్గాలకు వెళ్ళాలి, వారు వేరే ప్రాంతం నుంచి వచ్చిన వారు ఉంటే వారి ప్రాంతానికి కూడా వెళ్ళాలి అని చెప్పేసి కూడా సూచనలు కూడా చేసిన నేపథ్యంలో మాత్రం ఎవరు కూడా వెళ్లకుండా కూడా లోకల్లోనే ఉండడం, ఓటర్లు కూడా ప్రలోభాలకు కూడా గురి చేస్తున్నారు అంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ ఇప్పటివరకే ఫిర్యాదులు కూడా చేస్తున్న నేపథ్యంలో మాత్రం దానిపైన కూడా ఇప్పటివరకే ఈసీఐ కూడా ఆ సీరియస్ అయిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. నాన్ లోకల్ ఎవరైతే ఉన్నారో వారిపైన కూడా ఆ కేసులు నమోదు చేయాలని చెప్పేసి కూడా ఇప్పటివరకే ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇప్పటికే వాట్సాప్ గ్రూప్లలో మాత్రం ఏదైతే బ్యాలెట్ బాక్స్ ఉంటుందో బ్యాలెట్ బాక్స్ కూడా బయటికి వచ్చిన విజువల్స్ అయితే బయట చక్కర్లు అయితే కొడుతుంది. దానికి సంబంధించిన వీవీప్యాట్ కూడా బయటికి వచ్చింది. దానిపైన కూడా ఇప్పటివరకే ఆ ఈసీఐ కూడా సీరియస్ అవుతున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఆ పోలింగ్ బూత్లోకి మొబైల్ ఫోన్లు అలో చేయొద్దని చెప్పేసి కూడా మొదటి నుంచి కూడా ఆ ఎన్నికల సంఘం అయితే తెలిపింది. కానీ మొబైల్ ఫోన్ ఏ విధంగా అలో చేశారు, ఆ ఏ ఈవీఎం నుంచి కూడా ఆ బయటికి వచ్చింది అనే దానిపైన కూడా ఆరా తీస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ఓటుకు సంబంధించిన మాత్రం ఎవరైతే ఓటర్లు ఆ పోలింగ్ బూత్కు వస్తున్నారో పోలింగ్ బూత్కు వచ్చిన వారి దగ్గర నుంచి కూడా ఆ పోలీసులు మాత్రం వాళ్ళని ఆ మొబైల్ ఉంటుందో మొబైల్ తీసుకొని లోపలికి పంపించాలి, అక్కడ ఓటు హక్కు కూడా వినియోగించుకోవడానికి మాత్రం వాళ్ళకు సూచనలు చేయాలి అని చెప్పేసి కూడా ఇప్పటివరకే ఆ చెప్పిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. కానీ ఓటర్లకు సంబంధించిన మాత్రం కొంతమంది మొబైల్ లోపలికి తీసుకెళ్లడం, వారు ఎవరికైతే ఓటు వేసామో ఓటు వేసిన దాన్ని మాత్రం బయటికి ఇప్పటివరకే ఆ రిలీజ్ చేయడం పైన కూడా ఈసీఐ కూడా దృష్టి పెట్టిన ఆ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. దీంతో పాటుగా ఇప్పటివరకే చాలా అంటే ఇప్పటివరకు ఉన్న 7 డివిజన్లకు సంబంధించి కూడా 7 డివిజన్లో దాదాపు 4 డివిజన్లు మాత్రం కొంతవరకు ఆ గొడవలు కూడా జరుగుతున్నాయి. BRS Vs Congress గా, అదేవిధంగా ఆ కాంగ్రెస్ వర్సెస్ బీజేపీగా కూడా గొడవలు కూడా జరుగుతున్నాయి. ఇప్పటివరకు ఏబీవీపీకి సంబంధించిన ఆ కార్యకర్త ఒకరి పైన కూడా ఇప్పటివరకే దాడులు చేసినట్టు కూడా ఆ సమాచారం అందుతుంది. అదేవిధంగా ఉదయం కూడా ఆ కాంగ్రెస్ కు సంబంధించిన ఆ మాజీ కార్పొరేటర్ బాబు బసుద్దీన్, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఆ నేతల మధ్య కూడా గొడవ జరిగింది. ఆ సమయంలో మాత్రం ఆ నేతలకు సంబంధించి వాగ్వాద సమయంలో మాత్రం పోలింగ్ బూత్లకు వచ్చే సమయంలో మాత్రం ఓటర్లను ఆ ప్రలోభ పెడుతున్నారని చెప్పేసి కూడా బీఆర్ఎస్ నేతలు అయితే వాదించి ఆ సమయంలో గొడవ జరిగింది అంటూ కూడా ఇప్పటివరకే చెప్తున్న ఆ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. దాంతోపాటుగా ఆ జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సంబంధించి కూడా నియోజకవర్గ ఆ వ్యాప్తంగా కూడా అక్కడక్కడ కూడా ఇప్పటివరకే ఆ కొంతవరకు ఆ ఓటర్లకు సంబంధించి మాత్రం ఓటు హక్కు వినియోగించుకోవడానికి ఆ పోలింగ్ బూత్కు వస్తున్న సమయంలో మాత్రం పొలిటికల్ పార్టీలకు సంబంధించిన నేతలు ప్రలోభాలకు గురి చేస్తున్నారు అంటూ కూడా పొలిటికల్ నేతల మధ్య మాత్రం ఆ గొడవకైతే దారి తీస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ప్రజెంట్ అయితే ఆ పోలింగ్ అయితే మందకొడిగా సాగుతుంది. దాదాపు ఆ 3 గంటల తర్వాత మాత్రం పోలింగ్ శాతం పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా అధికారులు అయితే అంచనాలు కూడా ఆ వేస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఓటర్లు ఇంకా ఇంట్ల నుంచి కూడా చాలా మంది రావాల్సి ఉంది, ఓటు హక్కు కూడా ఆ వినియోగించుకోవాల్సి ఉంటుంది. దాదాపు 11 గంటల వరకే 20% అయింది ఓటింగ్ అంటే దాదాపు ఇంకా గంట వ్యవధి కూడా అయింది కాబట్టి దాదాపు 30% వరకు మాత్రమే ఓటింగ్ అయింది. సాయంత్రం 6 గంటల వరకు కూడా ఆ పోలింగ్ అయితే జరగబోతుంది కాబట్టి అప్పటి వరకు ఇంకా ఎంత శాతం పోలింగ్ నమోదవుతుంది అనే దానిపైన కూడా ఓ క్లారిటీ అయితే.
రైట్ ప్రవీణ్. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్లోని ఎన్ఎఫ్సి